హరిహర వీరమల్లు సినిమా విడుదల సందర్భంగా బందోబస్తు కల్పించిన బెల్లంకొండ SI D. Praveen. Janasena party అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, సినీ నటుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల బుధవారం రాత్రి జరిగింది. పల్నాడు జిల్లా బెల్లంకొండ మండల కేంద్రంలో గల గణేష్ టాకీస్ సినిమా హాల్లో ఈ చిత్ర ప్రదర్శన జరుగుతూ ఉండడంతో సినిమా హాలు పరిధిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు ముందస్తు చర్యల్లో భాగంగా బెల్లంకొండ ఎస్ఐ డి ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో తన సిబ్బందితో తగిన బందోబస్తు ఏర్పాట్లను నిర్వహించారు. ఈ సందర్భంగా సినిమా హాల్ బుకింగ్ దగ్గర ఎలాంటి తోపులాటలు, తొక్కిసలాటలు, గలాటాలకు మరియు వివాదాలకు తావివ్వకుండా పోలీసు సిబ్బంది ప్రేక్షకులను కంట్రోల్ చేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రేక్షకులు సినిమా హాల్ యాజమాన్యం, ఎస్ఐ డి ప్రవీణ్ గారికి, వారి సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.
తలుపు తీయండి, తలుపు తీయమను.